Audio Jungle.
స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుండటంతో కాంగ్రెస్ పార్టీ అందుకు అనుగుణంగా పార్టీ కేడర్ను సమాయత్తం చేస్తోంది. ఇందులో భాగంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, రాష్ట్ర మంత్రులు గ్రామాల బాట పడుతున్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో వసతుల సదుపాయం కోసం నిధులను విడుదల చేయడంతో గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైన్లు, తాగునీటి అవసరాల కోసం పనులు చేపడుతున్నారు. స్థానిక సంస్థల్లో గెలిపే లక్ష్యంగా ఎమ్మెల్యేలు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇందులో భాగంగా గ్రామాల్లో వీటి నిర్మాణాల కోసం భూమి పూజలు, శంకుస్థాపనలు చేపట్టారు. మహబూబ్నగర్ జిల్లాలో రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు ఇక్కడి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గ్రామాల్లో సుడిగాలి పర్యటనలు చేపట్టి కాంగ్రెస్ కేడర్లో చైతన్యం నింపుతున్నారు. మరోపక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయా గ్రామాల్లో ఎవరు గెలుస్తారు, ఎవరికి ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయన్న అంశంపై కూడా ఎమ్మెల్యేలు ఆరా తీస్తున్నారు. ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి ప్రత్యేకంగా సర్వేలు తెప్పించుకొని మరీ గ్రామాల్లో టికెట్ల కేటాయింపుకు వారు సిద్ధమవుతున్నారు. స్వంత పార్టీలోని గ్రూపులను కూడా ఒక్క తాటిపైకి తెచ్చేందుకు ఎమ్మెల్యేలు కసరత్తు చేస్తున్నారు. వనపర్తి నియోజకవర్గంలో చివరి నిమిషంలో కాంగ్రెస్ పార్టీలో చేరి మాజీ మంత్రిపై అనూహ్య విజయం సాధించిన ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి సైతం వనపర్తి నియోజకవర్గంలో గ్రామాల బాట పట్టారు. ఇప్పటికే ఎండలు ముదరడంతో గ్రామాల్లో తాగునీటి సమస్యలు తలెత్తుతున్నాయి. ప్రజల నుంచి సమస్యలు తెలుసుకుని తాగునీటి ఇబ్బందులు తీర్చే పనిలో ఆయన బిజీగా గడుపుతున్నారు. గ్రామాల్లో కనీస సౌకర్యాలపై దృష్టి సారిస్తున్నామని, సర్పంచ్గా, ఎంపీటీసీగా గెలిచిన తాను ఎంపీపీగా పనిచేసిన అనుభవంతో గ్రామాల్లో సమస్యలు తీరుస్తానని ఆయన వివరిస్తున్నారు. ప్రస్తుతం వనపర్తి ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ సీట్లు సాధించి తన సత్తా మరోసారి చూపెడతానని ఎమ్మెల్యే మేఘారెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఏ ఊరికి ఎంత ఇస్తే దీనికి డబల్ ఇవ్వాలా అడుగాలి. నాకు నాకు ఫోన్ చేస్తున్నారు. నేనే అడుగుతున్నాను, మీరానికన్నా చెప్తే నన్ను బదలా చేస్తున్నారు చూడాలా.
ఇంకా అడిగినావు కదా ఇప్పుడు అడగకుండా.
అదే నాలుగేళ్ళలో పెద్ద బదలకి ఎక్కువ రావాలి ప్రతి ఊరికల్లా మండలం.
కాంగ్రెస్ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారు గతంలో స్థానిక ప్రజాప్రతినిధిగా ఉంటూ ఎమ్మెల్యేగా అనూహ్యంగా విజయం సాధించారు. సార్ చెప్పండి, స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నాయి, మీరు మళ్ళీ గ్రామాల్లో వివిధ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. అంటే ప్రజల్లో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్తున్నారు?
మొట్టమొదటగా పెద్దమందడి మండల ప్రజలందరికీ, పెద్దమందడి స్పెసిఫిక్ ఇక్కడ పెద్దమందడి మండల హెడ్ క్వార్టర్లు ఉన్న ఆ గ్రామ ప్రజలందరికీ, గ్రామ పెద్దలందరికీ ఫస్ట్ ప్రత్యేకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నా. రాబోయే లోకల్ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని దాంతోపాటు మా కార్యకర్తలంతా అలర్ట్ చేసి వాళ్ళందరినీ ప్రజల్లో ఉండాలని, మనం చేసిన స్కీమ్లు ఏంది, మనం ఇచ్చిన గ్యారంటీలు ఏంది, మనం ఎన్ని చేసినాం, ఏమైనా చేయకపోతే ఎందుకు చేయలేదు, అప్పుల రాష్ట్రం వాళ్ళు ఇచ్చిపోయినా కూడా ఇన్ని చేస్తున్నాం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు పెద్దమందడి మండలంలో వనపర్తి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో ఈరోజు నుంచి నేను ఐదు రోజులు షెడ్యూల్ పెట్టుకున్నాం. ఎంఆర్ఆర్ ఒక నలభై కోట్లు, సిఆర్ఆర్ ఒక ఇరవై ఐదు కోట్లు, ఎస్టీ ఎస్సీ హ్యాబిటేషన్స్లో ఒక పది కోట్లు, సీసీ రోడ్లు, డ్రైన్లు, అవి కాకుండా ఎస్టీ తాండాలకు సంబంధించిన ఆరు కోట్లు, దాదాపు ఎనభై నుంచి తొంభై కోట్లు ఈ నాలుగు రోజులలో మేము గ్రామీణం. నేను ఫస్ట్ గెలవక ముందు చెప్పిన, గెలిచిన తర్వాత చెప్పిన, కాంగ్రెస్ పార్టీ దానిలో నేను ఎమ్మెల్యే ఉన్న ఇక్కడ వనపర్తిలో కింద గల్లీ నుంచి స్టార్ట్ చేసి ఆ వనపర్తికి తీసుకెళ్తాం అభివృద్ధి. వనపర్తిలో నాలుగు రోడ్లు డెవలప్మెంట్ చేసి బిల్డింగ్ కట్టి డెవలప్మెంట్ కాదు, గల్లీ నుంచి స్టార్ట్ చేయాలని ఆ గల్లీలో భాగంగానే ఎస్సీ హ్యాబిటేషన్స్, ఎస్టీ హ్యాబిటేషన్స్, గ్రామీణ రోడ్లు, పొలాల రోడ్లు అవి <clears throat> దానికోసం కాన్సన్ట్రేట్ చేసి ఆ దాంట్లో భాగంగానే ఈరోజు అన్ని ఫౌండేషన్లు, భూమి పూజలు అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. దాంతోపాటు మీరు చెప్ మీరు చెప్పినట్లు రాబోయే రోజులలో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. ప్రజలందరికీ తెలుసు, ఇక్కడ పెద్దమందడి మండల ప్రజలకు ఇంకా ఎక్కువ తెలుసు. ఇక్కడే నన్ను సర్పంచ్ చేసిండ్రు, ఇక్కడే ఎంపీటీసీని చేసిండ్రు, ఇక్కడనే ఎంపీపీ చేసిండ్రు, ఇక్కడే ఎమ్మెల్యే చేసిండ్రు. కాబట్టి రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక్క వార్డు మెంబర్ కాదు కదా, ఒక సర్పంచ్ కాదు కదా, ఒక ఎంపీటీసీ కూడా చీపిరి పట్టి ఊడ్చినట్లు ఆ పార్టీని ఊడ్చేస్తారు. మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా అభ్యర్థులే గెలుస్తారు.
తనదైన శైలిలో ముందుకు సాగుతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో అంటే పార్టీ రెండు గ్రూపులుగా ఉంది, దాన్ని మీరు ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు?
కాంగ్రెస్ పార్టీ గ్రూపులు అసలే గ్రూపులు లేవు. కాంగ్రెస్ పార్టీ అనేది చాలా పెద్ద పార్టీ, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, స్వాతంత్రం వచ్చినాక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పాలించిన పార్టీ. సో ఇక్కడ గ్రూప్స్ ఏం లేవు. చిన్న చిన్న ఒక పెద్ద కుటుంబం కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. అసలు గ్రూపులు అనేదే లేదు. ఎగ్జాంపుల్, నిన్న మొన్న ఒక టీవీ ఛానల్ ఏదో డిన్నరు పది మంది ఎమ్మెల్యేలు కలిసి భోజనానికి పోతే దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి చూపించున్నారు. అందులో మేఘారెడ్డి కూడా పోయిండు ఆ డిన్నర్కి అన్నారు. ఆ డిన్నర్కి పోకుండా మళ్ళీ బట్ట కాల్చి మీనేస్తారు, మేము బట్ట తుడుచుకున్నాలి. అది అవన్నీ ఏం లేదు, అసలు అట్లాంటి ఇష్యూ కూడా లేదు. సిఎల్పి మీటింగ్లు ఏమైనా ఉంటే మా ఇంటర్నల్ సమస్య అది మేము మాట్లాడుకుంటాం. అట్లాంటి గ్రూపులే లేవు. కాంగ్రెస్ అనేది ఒకటే ఒకటి, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నాం.
అంటే మెజార్టీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు చెప్తున్నారు. ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో వాటన్నింటిని కూడా ప్రచారం చేస్తూ ఈరోజు గ్రామాల్లో ప్రజలను చైతన్యం చేస్తున్నారు. గ్రామానికి సంబంధించిన ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని కూడా పరిష్కారం చేసే దిశగా ఉన్నారు. ముఖ్యంగా వేసవికాలం రాబోతుంది. వేసవికాలానికి సంబంధించి ఏదైనా ప్రత్యేక ప్రణాళిక ఉందా సార్?
ఉంది. మేము ఒక పదిహేను రోజుల కిందట ఆర్డబ్ల్యూఎస్ అధికారులను, ఎస్సీఈ వాళ్ళ ఏఈలను అందరినీ మీటింగ్ పెట్టినాం. ఆ మెయింటెనెన్స్ ఉన్న ఆ కంపెనీ ఎవరైతే ఏజెన్సీ ఉందో వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టినాం. అక్కడ గుంపుగట్టు దగ్గర కానీ, ఇక్కడ అంకూరు దగ్గర కానీ అంతకుముందు దాదాపు నలభై వేల కోట్లు ఖర్చు పెట్టిన స్టేట్లో అందులో వనపర్తిలో కూడా రెండు మూడు వేల కోట్లు ఖర్చు పెట్టిన, కనీసం ఒక స్పేర్ మోటార్, ఒక స్పేర్ ట్రాన్స్ఫార్మర్ కూడా లేకుండే అవన్నీ మేము ఏర్పాటు చేయించినాం అధికారులతో మాట్లాడి. అది కాకుండా ఓన్లీ వనపర్తి నియోజకవర్గానికే ఫర్దర్ కాలనీస్ ఇంక్రీజ్ అవుతున్నాయి. కొన్ని దగ్గర వాటర్ ప్రాబ్లం ఉంది. ఆ పాత జనాభా ప్రాతిపదికన మనం వాళ్ళు ఫర్ హెడ్ ఇంత ఇస్తున్నాం, ఆ ట్యాంక్స్ చేస్తున్నారు. అది కాకుండా వనపర్తి అవసరాలకు రెండు వందల తొంభై ఎనిమిది కోట్లకు ఆ అమృత్ స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్కి మేము రికమెండ్ చేస్తున్నాం. అది కూడా వస్తుంది, శాశ్వత పరిష్కారం అవుతుంది. ఒక్కరోజు ఎక్కడ ఒక ఎకరా పొలానికి కానీ చేసిన పంటలకు కానీ, దాంతోపాటు డ్రింకింగ్ వాటర్ ఒక్క కాలనీ కూడా ఒక ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం. ఆ మధ్యలో మధ్యలో ఏమైనా ఇబ్బంది అయితే నాకు ఎస్డిఎఫ్ ఫండ్ వస్తే దాంట్లోకి వెళ్ళి ఓన్లీ వాటర్కే రెండు కోట్ల యాభై లక్షలు ఇచ్చున్నాం. సో అన్ని సేఫ్టీ మెథడ్, ఎండాకాలంలో ఎవరికి నీళ్ళ ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నాం.
Sridhar Rao, T G nine, Wanaparthy.